Hi friends, friends present అయితే మా గోదావరి దగ్గరికి అయితే వచ్చేసినాం. గోదావరి అవతల ఛత్తీస్గఢ్, ప్రజెంట్ మేము తెలంగాణలో ఉన్నాం. ఆ గోదావరి బార్డర్ అన్నమాట. సో మరి ఇక్కడ లొకేషన్ ఎట్లుంటాయో ఒక లుక్ వేద్దాం. కానీ ఎంత ఘోరం అంటే మొన్న రీసెంట్గా వర్షాకాలంలో గోదావరి వచ్చింది కదా, ఓ అంత హైట్ నుండి గోదావరి వచ్చింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా వచ్చిందో. ఈ ఒడ్డు మీద తీసుకున్నదంటే మామూలు విషయం కాదు, అంత బీభత్సంగా వచ్చింది. ఇప్పుడు లోతు అయితే ఎక్కడో ఉంది గోదావరి, ఆ వర్షాలకు అంత గోదావరి వచ్చింది. వావ్, సూపర్ ఉంది. కొంచెం ఇసుక కూడా ఉంటే బాగుండు లోపలికి, కానీ బ్యారేజీ గేట్లు మొత్తం మూసేసిర్రట. సో అందుకే గోదావరి ఇట్లా ఎక్కువ అయింది. చూద్దాం, అటు కూడా వెళ్దాం, ఎట్లుంటుందో చూసేద్దాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఉన్న తెలంగాణ, అటు ఇల్లు టవర్లు కనబడుతున్నాయి కదా, అది ఛత్తీస్గఢ్. అంతకుముందు ఒక లాస్ట్ వీడియో చేసిన తెలంగాణ టు ఛత్తీస్గఢ్ అని. సో చూడని వాళ్ళు ఉంటే చూసేయండి, లుక్ చేయండి. మేము అనుకున్నట్టయితే బాగానే ఉంది, కానీ కొంచెం ఇసుక ఉంటే ఇంకా బాగుండు. ఓకే, ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా లొకేషన్ బాగానే ఉంది, కానీ దీనికన్నా ఇంకా బెటర్ ఇంకా ఏమైనా దొరుకుతుందేమో అని ఎతుకులాడతాం. ఇంకొన్ని ప్లేస్ చూడాలనుకుంటున్నాం. మరి ఈ గోదావరి రోడ్డు తీరం ప్రాంతాలనే చూద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా. ఎంజాయ్ చేసినా కానీ ఎంజాయ్ చేసినాక మళ్ళీ గోదావరిలోకి పోయి స్నానం చేయొచ్చు మంచిగా. సో ఆ ఉద్దేశంతోనే తిరుగుతున్నాం. ఇదేదో ప్లేస్ ఉన్నది మరి పోయేటట్టు, ఇటు కూడా పోతాం మరి. ఎప్పుడో తిరిగినామా అడవిలా, మళ్ళా ఇప్పుడైతే నిజం చెప్పాలంటే ఒకప్పుడు నేను మొన్నటి దగ్గర ఇలా పులులు తిరిగినాయి ఆట, మరి అది కూడా కొంచెం భయం అవుతుంది. ఇందులో ఇప్పుడు రాంగ కూడా గుడ్డెలు ఉంటాయని చెప్పారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు, కానీ భయంతోనైతే పోతాను. కెమెరామ్యాన్ సందీప్ గాడు అని ముందు నాకన్నా ఎక్కువ భయం. మళ్ళీ ఏమైనా మాట్లాడరా అంటే నాకు ఈ భయంతోనే నా మాటలు రావురా, నువ్వే మాట్లాడు అని అన్నందుకు ఇక మొత్తానికి అప్పచెప్పిన ఇక సెల్లు ఇక. వామ్మో ఇటు పోయేటట్లేదే, చూద్దాం ట్రై చేద్దాం. కానీ పోయినా కానీ దిగేటట్టయితే లేదు. మరి ఎందుకు ఇటు వెళ్తాను అనుకుంటున్నాం అంటే అవతల చేపలు పట్టుతున్నారు, మరి ఆ దగ్గర పోతే ప్లేస్ కూడా బాగుంటుందేమో అనుకుంటున్నాం, కానీ ఎట్లా పోవాలని అర్థమవుతుంది.
అటు లేదురా దారి. గోదావరి ఎక్కడికి ఉందిరా?
కిలోమీటర్ నడిచినాం మొత్తానికి అయితే. చూసేద్దాం, కిందికి కూడా దిగుదాం. కానీ అటుకన్నా ఇటు మస్తు ప్లేస్ ఉంది, కిరాకు ఉంది. అబ్బో
జాగ్రత్త.
అంత దూరం గిట్ల నుంచి పో.
ఇక్కడ ఏరియా చేపలు పట్టేవాళ్ళు కూడా ఉన్నారు. సో మా దగ్గర చేపలు ఉంటే తీసుకుందాం. ప్లేస్ అయితే సూపర్ ఉంది. ఇటు కొంచెం ఇసుక బాగుంది. ఇంత మనం చూసిన కాడనైతే నీళ్ళే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఇసుక కూడా బాగుంది. ఇక్కడ సిట్టింగ్ చేసుకుంటే కిరాకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా, సో గోదావరి రోడ్డు తీరంలో ఒక గుడిసెలాగా, అంటే సో ఇలా కాదు, బరకం తెచ్చుకొని ఆ టైప్ కావాలని చూసినాం కదా, సో ఆ టైపు ప్లాన్ చేద్దాం అనుకుంటాను 31st రోజు అయితే. సో మరి ఎట్లుంటుందో తెలియదు. మరి మాకు డ్యామ్ ఉంది ఈ గోదావరికి అవతల వైపు, తుపావరం డ్యాము. సో ఆ గేట్లు అయితే మూసిర్రు. మరి అప్పటి వరకు గోదావరి పెరిగిందంటే ఇదంతా బిస్కెట్ అయినట్టే. కొంచెం ఒడ్డున ట్రై చేస్తే బాగుంటుంది. కానీ ఇలా మొత్తం ఒక రోజు నైట్ మొత్తం ఇక్కడ ఉండటం అంటే హైలైట్ హైలైట్ అడ్వెంచర్, అది సూపర్గా ఉంటుంది. మరి మా ఫ్రెండ్స్ ఏమంటారు, మేము నలుగురం అయితే అనుకున్నాం, సో పక్కా వద్దాం అనుకుంటున్నాం. మరి ఇంకా వచ్చి ఉంటే బాగుంటుంది. రూమ్ బాగుంది. ఇట్లా వేసుకొని ఆడ బయట వండుకొని ఇందులో పండుకొని ముచ్చట్లు పెడితే మంచి గమ్మత్తుగా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ప్రజెంట్ అయితే బాగా ఉడకపోతుంది పరకం కదా, నైట్ అయితే ఏం కాదు కానీ. ఇది ఫ్రెండ్స్ మేము ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం. ఎంత బాగుంటుంది కదా అసలు, మీరు ఒకసారి ఊహించుకోండి, గిట్ల ఉంటే గోదావరి ఒడ్డున ఇట్లా టెంట్ వేసుకొని ఎంత బాగుంటుంది. మాకు నచ్చిన చికెను, చేపలు, మటను ఏదో ఒకటి తెచ్చుకొని కాల్చుకొని తింటే ఉంటుంది కదా, వేరేలా ఉంటాయి. మరి ఆ బ్యారేజ్ గేట్లు మూసేసి కదా, మళ్ళీ గోదావరి పెరుగుతుంది. మొత్తం యాభై గేట్లు మొత్తం క్లోజ్ చేసి మొత్తం మూసి 2 రోజులు అవుతుంది మూసి.
ఏం అడుగుతున్నావు రాయిలని? చేపలు పడ్డాయన్న? పడ్డాయా అన్న చేపలు?
చేపలు గేట్లు మూస్తాడు తెరుస్తాడు,
అవునా? బ్యారేజ్ గేట్ మూసిల్లా?
గేట్లు మూసుడు తెరుచుడు పడుతుంది.
అవునా?
అట్లా నన్ను వస్తలే, ఇట్లా నన్ను వస్తాడు. కొంచెం లేపుతాడు, కొంచెం బంద్ చేస్తాడు, మళ్ళీ వేసిండు, మళ్ళీ లేపుతాడు.
పెద్ద ఎండ్రికాయ కొండి,
సో మామకి ఏదో దొరికిందట ఆనిముత్యం. ఏం దొరికిందిరా?
ఎండ్రికాయ కొండి.
ఎయ్యి
ఇది కాలు ఎంత పెద్దగా ఉంటే ఎండ్రికాయ ఎంత ఉంటే ఉంటుంది.
మా వీడియోలో కనపడుతుంది చూడండి లోపల. సో ఎండబెట్టున్నాయి.
అదే మన
నైట్ ఉందా రా?
నైట్ ఎంజాయ్ ఫుల్ దావత్. 31st దావత్ అంటే వేరే లెవెల్ ఉంటుంది మళ్ళీ.
ఫ్రెండ్స్, సందీప్ గాడు ఏదో ఆరాటంగా ఉత్సాహంగా ఉరుకుతాడు. సో ఎందుకు అని నేను దగ్గరికి వెళ్తే
వీటిని చూస్తా అంటే మనసంతా అసలు ఘోరంగా లాగుతుంది, ఖచ్చితంగా తినాలని.
అగో అది ముచ్చట.
సో ఇంత మంచిగా చూద్దాం, ఫస్ట్ అది చూడాలి ఫస్ట్. సో ఇది బాగుంది. సో సూపర్ ఉన్నది, నోళ్ళు ఊరుతాయి. వాళ్ళు ఏమనుకున్నా మనకు సంబంధం లేదు, వాళ్ళకి తెలియకుండా మేము తింటున్నాం.
అమ్మ
ఎమ్మె ఎమ్మెగా సూపర్ ఉన్నది,
చూస్తే జాగ్రత్త మరి, తినేసి ఇటు ఇటే వేద్దాం. అరే నాకు కూడా ఒకటి తీరా, గట్టిగా నవ్వకరా, చూస్తారు రా. మంచిగా ఉన్నదా నిజం చెప్పు.
సూపర్ ఉన్నదిరా. మామూలుగా చెప్పాలంటే వాళ్ళకి తెలియకుండా తింటున్నాం. సో వాళ్ళు తెలియకుండా ఇటు నుంచి ఇటే వెళ్తాం కాబట్టి తీసుకొని వెళ్తున్నాం.
అందుకే మంచిగా ఉన్నది. నువ్వు తిండిపోతుంది తెలుసు కానీ మరీ ఇంత దారుణమా రా?
మనసంతా దీని మీద ఉన్నది, అందుకే దీన్ని తినబుద్ధి అవుతుంది. అవి చూడరు ఒకసారి, చూస్తా అంటేనే నోళ్ళు ఊరుతుంది రా. అది సూపర్ ఉన్నది.
ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఒకటి దొంగతనంగా తీసుకున్నాను, ఒకటి ఆంటీ చూసింది. ఫ్రెండ్స్, ఆంటీ ఒకటి తిని చూస్తావంటే సరే తిని చూడండి అని చెప్పింది. సో ఆ ఉద్దేశంతోనే ఇంకోటి కూడా తీసుకున్నాను. కానీ నిజం చెప్పాలంటే వస్తుంది ఫ్రెండ్. ఇంకా దీనికి తోడుగా ఉప్పు కారం వేసుకుంటే ఇంకా చెప్పక అవసరం లేదు.